నమస్తే, this is Shaurya, welcome to our channel. మరి ప్రస్తుతం నెట్టింట ఒక ముఖ్యమైన వార్త వైరల్ అవుతూ ఉంది. హైకోర్టు, ఢిల్లీ హైకోర్టు జడ్జికి సంబంధించి ఒక ఆన్లైన్ హియరింగ్ ఏదైతే ఉంటుందో, ఈ ఆన్లైన్ హియరింగ్ లోన వీడియో క్యామ్ ఆన్ లో ఉంది అని తెలియకుండా ఒక రొమాంటిక్ సీన్ కి పాల్పడ్డారు అన్నట్టుగా ఒక వార్త అయితే బీభత్సంగా వైరల్ అవుతుంది. అసలు ఆయన జడ్జేనా లేకపోతే ఇంకేదైనా కాంట్రవర్సీని, ఇంకేదైనా మార్పింగ్ జరిగిందా, ఇలాంటివి అయితే కొన్ని డౌట్స్ ఉన్నాయి. మరి దీనికి సంబంధించి బ్రీఫ్ డీటెయిల్స్ ఇవ్వడానికి ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఏంటి జడ్జ్ అసలు అది అంటే నార్మల్ కాంట్రవర్సీ కాదు, జనరల్ గా వచ్చేవన్నీ వేరు, ఒక హైకోర్టు జడ్జ్ అంటే ఒక రెస్పెక్ట్ఫుల్ ఇది ఉంటుంది మనకి.
యా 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 యా
సో అసలు ఏంటి, అసలు నిజంగానే జడ్జేనా? అది మనం వీడియోలో చూస్తే కూడా కొంచెం కన్ఫ్యూజన్ ఉంది. సో మీరేం చెప్తారు అసలు, ఎందుకంటే మీరు కొంచెం ఇన్డెప్త్ రీసెర్చ్ చేస్తారు కాబట్టి.
మామూలుగా ఈ వీడియో బయటకు వచ్చినప్పటి నుంచి దీని మీద సోషల్ మీడియాలో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పెద్ద గగ్గోలు అయింది. ఎందుకంటే అక్కడ ల్యాప్టాప్ ఉంది, ల్యాప్టాప్లో కనిపిస్తుంది వీళ్ళది, వీళ్ళు ఇటు ఉన్నారు, ల్యాప్టాప్లో రికార్డ్ అవుతుంది.
క్లియర్ గా కనిపిస్తుంది.
ఆ రికార్డులో ఏంటంటే అతను కోట్ వేసుకొని ఉన్నాడు, ఒక ఆమె శారీ రెడ్ శారీ కట్టుకొని ఉంది. రెడ్ శారీ కట్టుకున్నవాడిని ఆమె ఆమెని ఇట్లా లాగుతున్నాడు. ఆమె కొంత హెసిటెంట్గా ఉంది, కొద్దిగా రిలక్టెంట్గా ఉంది. కానీ ఇతను లాగి ఆమె బుగ్గ మీద పెక్ అంటారు మామూలుగా, పెక్ అంటే క్విక్ కిస్, స్పీడ్గా కిస్ పెట్టేసి వదిలేశాడు. అది మొత్తం కలిసి పద్నాలుగు సెకండ్లు ఉంది అది ఆ వీడియో.
ఓకే.
సో ఇది వైరల్ అయ్యేసరికి అందరూ కూడా ఏంటంటే ఇది జడ్జి అనే వార్తలు వచ్చేసాయి. మనకి ఎక్స్లో చూస్తే కూడా అనేక పోస్టుల్లో జడ్జి అనే వచ్చాయన్నమాట. ఆ తర్వాత దీని మీద కొంత లోతుగా విచారణ జరిగినాక అతను జడ్జి కాదు, కానీ ఇది హైకోర్టుకు సంబంధించిన ప్రొసీడింగ్స్ జరుగుతున్నప్పుడు ఇది జరిగింది. అతను లాయరు, లాయరు వాళ్ళ హోమ్ కావచ్చు లేకపోతే ఇల్లు కావచ్చు. చాలామంది లాయర్లు హోమ్ కమ్ ఇల్లు పెట్టుకుంటారు కదా, సారీ హోమ్ కమ్ ఆఫీస్ పెట్టుకుంటారు కదా, అలాగే పెట్టుకున్నారు. పెట్టుకొని ఆయన ఆఫీస్లో కూర్చున్నాడు, ప్రొసీడింగ్స్ స్టార్ట్ అవ్వాలి, ఆన్ చేశాడు. ఆన్ చేసినాక ఇంకా జడ్జి రాలేదు. అక్కడ కూడా దాని మీద ఏముందంటే కోర్ట్ ఆఫ్ హెచ్ఎంజే జ్యోతి సింగ్ అని ఉంది దాని మీద.
సింగ్ అని ఉంది. అవునా?
Court of H M J Jyoti Singh, H M J అంటే హానరబుల్ మిస్టర్ జస్టిస్ అనమాట. So court of honourable mister, నిజానికి మిస్ట్రెస్
అక్కడ మిస్కమ్యూనికేట్ అయినట్టుంది సార్ అయితే.
అది ఉండాలి. సో అది వాళ్ళ మగాడ లేకుండా అట్లా పెట్టేస్తారు, హెచ్ఎంజే అని పెట్టేస్తారు. సో హెచ్ఎంజే ఆఫ్ జ్యోతి సింగ్ అంటే జ్యోతి సింగ్ అనే ఒక హైకోర్టు జడ్జి గారు ప్రొసీడింగ్లోకి ఎంటర్ అవ్వాలా, ఇంకా రెడీ అవుతుంది, ఆమె ఇంకా ఎంటర్ అవ్వలేదు, వెయిటింగ్ అనమాట. ఇదంతా కూడా వెర్చువల్ మీటింగ్, వెర్చువల్ డిస్కషన్.
అవును.
సో దా ఎందుకంటే మనకి కోవిడ్ వచ్చిన తర్వాత టూ థౌజండ్ ట్వంటీ నుంచి ఈ విర్చువల్ ఫామ్స్ని అన్ని రకాలుగా డెవలప్ చేశారు సుప్రీంకోర్టు.
అవును సార్. అవును.
దాని తర్వాత దాన్ని కంటిన్యూ చేశారు. ఎందుకంటే ఫిజికల్గా అంటే లేట్ అవుతుంది.
అవును.
ఆల్రెడీ ఐదు కోట్ల కేసులు ఇండియాలో పెండింగ్లో ఉన్నాయి.
పెండింగ్లో ఉన్నాయి.
ఒక సుప్రీంకోర్టులోనే యాభై ఐదు వేల కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నీ క్లియర్ అవ్వాలంటే వందేళ్ళైనా సరిపోదు. అందుకని వాళ్ళు ఏం చేశారంటే ఫిజికల్గా కాకుండా వీటిని మ్యాక్సిమం ఎలా డిస్పోజ్ చేయాలని చెప్పి విర్చువల్ ఇవనేది ప్రవేశపెట్టారు. ఈవెన్ జైళ్ళల్లో కూడా విర్చువల్ రూమ్స్ ఉంటున్నాయి, వీడియో రూమ్స్. అక్కడే ఖైదీని హాజరేస్తారు.
అవును సార్.
లేకపోతే ఏమవుతుందంటే ఖైదీకి ఎస్కాట్ రారు, ఎస్కాట్ రాలేదు కాబట్టి తీసుకెళ్లరు కోర్టుకి.
ఎస్కేప్ అయ్యే ఛాన్సెస్.
కోర్టుకి తీసుకెళ్ళకపోతే అతను కానీ ఆమె కానీ కోర్టులో మగ్గాలి.
అవును.
అందుకని ఈ ప్ర ఇది పెట్టారు. దీనివల్ల రకరకాల ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఆ మధ్య కూడా రాజస్థాన్ పాపులర్, రాజస్థాన్లో ఒక అడ్వకేట్ టాయిలెట్లో నుంచి అటెండ్, అదైతే ఓవర్ హీరింగు అన్నీ కనబడుతుంది.
అది హియరింగ్ లోనే సార్ మీరు చెప్పి.
ఈ మధ్య లైవ్ కూడా ఇచ్చేస్తున్నారు. చాలా కోర్టుల్లో నుంచి లైవ్ వచ్చేస్తుంది టీవీలకి. కొన్ని లైవ్లా ఇట్లాంటి వెబ్సైట్లు ఉన్నాయి కదా, వాళ్ళు దాన్ని లైవ్లో పెట్టేస్తున్నారు.
Direct live hearing direct
అది కూడా మంచిదైంది. ఇప్పుడు జనాలకు కూడా అట్లా ఎట్లా ఆర్గ్యుమెంట్లు ఉంటాయి తెలిసిపోతుంది.
క్లియర్గా తెలుస్తుంది.
అలాగే ఒక అతనేమో రాజస్థాన్ అడ్వకేట్ టాయిలెట్లోంచి అటెండ్ అయ్యాడు కోర్టుకి. ఆయన అక్కడ పెట్టుకొని ఇప్పుడు ఏముంది ఫోన్లోనే చేయొచ్చు కదా, అక్కడ నుంచి అటెండ్ అయ్యాడు.
అవును.
అది ఇప్పుడు పెద్ద ఎత్తున వైరల్ అయింది. దా ఆయన మీద సస్పెన్షన్ ఏదో కూడా జరిగింది. అట్లాగే పంజాబ్లో ఒక అడ్వకేటు బీరు తాగుతూ అటెండ్ అయ్యాడు. ఒక పక్క బీరు తాగుతున్నాడు, ఒక పక్క ఆర్గ్యూ చేస్తున్నాడు. ఇంకొక చెన్నై లాయర్ ఏమో స్టాఫ్తో రొమాన్స్లో ఉన్నాడు. అది కూడా ఇట్లాగే అప్పుడు పాపులర్ అయింది. అట్లాగే ఈ మధ్య అర్జెంటీనాలో కూడా ఒక జడ్జి ప్రిజన్కి వెళ్ళి మహిళా ఖైదీని ముద్దు పెట్టుకోవడం వైరల్ అయింది ప్రపంచవ్యాప్తంగా అర్జెంటీనాలో.
ఓ గ్రేట్ సార్ అసలు.
సో అంటే అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఆ జడ్జిలైనా లాయర్లైనా బేసిక్గా హ్యూమన్ బీయింగ్స్ కాబట్టి హ్యూమన్ బీయింగ్స్కి ఉండే వీక్నెస్లంతా వీళ్ళకి కూడా ఉంటాయి.
ఈ రకంగా బయటపడిపోతూ ఉన్నాయి.
సో ఇక్కడ ఈ ఇప్పుడు ఈ అంశంలో మనం ప్రధానంగా చర్చించాల్సింది ఏంటంటే ఒకటి ప్రైవసీ. ప్రైవసీ అనేది ఇవాళ లేదు నిజానికి, అది గుర్తుపెట్టుకోవాలి. చాలా మందికి అలవాటు లేదు.
ఎస్.
ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్లో కూడా మనకు అనేక వీడియోలు ఫన్నీ వస్తుంటాయి. అంటే వీడు పని చేస్తుంటాడు, వెనకాల భార్య ఏదో తిడుతుంటుంది ఇతన్ని, లేకపోతే కూతురు వచ్చి నాన్న అమ్మ పిలుస్తుంది అంటుంది, ఇలాంటివి రకరకాలుగా ఉంటాయి.
అవును. అవునవును.
సో ఇలాంటివి రకరకాలుగా వస్తుంటాయి. సో ఈ మనకి ఇంకా అలవాటు కాల, అంటే వర్చువల్గా మనం అంతా కనబడిపోతున్నామని కొంతమంది ఇది ఆన్లో ఉందా ఆఫ్లో ఉందా తెలియకుండా అక్కడేవో విచిత్రమైన పనులు చేస్తుంటారు, ఫుడ్ తింటా మాట్లాడడం ఇంకోటి ఇంకోటో జరుగుతుంటాయి.
తెలియట్లేదు.
లేకపోతే ఆపన అక్కడికి బయట ఒకటి వస్తుంటాడు లుంగి కట్టుకొని, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి.
అవునవును. అవును.
సో ప్రైవసీ అనేది ఇవాళ లేదు. మనం పబ్ ఎక్కడున్నా పబ్లిక్లో ఉన్నట్టే, మన ఇంట్లో ఉన్నా కూడా పబ్లిక్లో ఉన్నట్టే ఇవాళ ఉండాల్సిన పరిస్థితి అయితే వచ్చేసింది. ఎందుకంటే స్పై క్యామ్లు రకరకాలుగా వచ్చేసాయి కాబట్టి సర్వైలెన్స్.
అవును సార్. అవును.
రెండవది professional conduct ethics.
Yes, this is important sir.
ఇప్పుడు ఈ అతి ఇతను ఆల్రెడీ కోర్టు ప్రొసీడింగ్లో ఉన్నాడు, ఆన్లో ఉన్నాడు. ఇతను అలా చేయొచ్చా అంటే ఒక మహిళతో ఇట్లా ముద్దులు పెట్టుకోవడం అనేది, అందుకనే చాలామంది కామెంట్ చేస్తారు, కనీసం ఆ కెమెరాను ఆన్ చేసి ఆఫ్ చేసి చేసుకోవచ్చు కదరా, చేసుకోవచ్చు అంటే మేబీ ఆమె అప్పుడే సడన్గా వచ్చిండొచ్చు, అతనికి ఇంపల్సివ్గా కంట్రోల్ చేసుకోలేకపోతే ముద్దు పెట్టుకోవాలనిపించుండొచ్చు, ఇది మర్చిపోయాడు ఆన్లో ఉండి.
ఐదు నిమిషాలు ఆగి తర్వాత అయినా చేయొచ్చు, లేదా టాక్ అయినా చేయొచ్చు. కంట్రోల్ చేసుకోలేకపోయినంత.
సో అదొక ప్రాబ్లం. అంటే ప్రొఫెషనల్ ఎథిక్స్ లాయర్లు కానీ జడ్జిలు కానీ ఫాలో అవ్వట్లేదు.
ఎస్.
ఎందుకంటే ఒకప్పుడు అంటే జనాలకు తెలిసేది కదా వాళ్ళు ఫాలో అయినా కాకపోయినా. ఇవాళ ఈ పబ్లిక్ అటెన్షను, సోషల్ మీడియా, సర్వైలెన్స్లు, వర్చువల్ ఇవన్నీ పెరిగినాక మోర్ బాధ్యత పెరిగింది అందరికి కూడా. ప్రొఫెషనల్గా ఉండడం అనేది బాధ్యత. ఇవాళ మన ఛానల్లో కెమెరాలు ఉంటాయి, మన ఎవరి బిహేవియర్ క్యాప్చర్ అయిపోతుంది.
అవును,
అందుకని ఇంతకు ముందులాగా ఉండడానికి లేదు. ఇప్పుడు ఏంటంటే మనల్ని ఒక థర్డ్ I గమనిస్తుంది అన్న స్పృహ మనలో ఉంటే కానీ మనం ప్రాపర్గా బిహేవ్ చేయమన్నమాట.
మస్ట్ టు బి అలర్ట్.
ఇక మూడవ అంశం జెండర్ అండి. ఇప్పుడు ఈ మామూలుగా మన దేశంలో ఒక చట్టం ఉంది, అదేంటంటే sexual harassment of women at work place. ఆ చట్టం పేరు బ్రాకెట్లో prevention prohibition and redressal act అంటారు దీన్ని.
Yes.
ఇది రెండు వేల పదమూడులో వచ్చింది. అంటే వర్క్ ప్లేస్లో స్త్రీల మీద సెక్సువల్గా లైంగికంగా వాళ్ళని వేధింపులు కానీ ఏమన్నా గురి చేస్తే ఈ చట్టం కింద కేసు పెట్టచ్చు. అట్లా ఇప్పుడు ఆమె పరిస్థితి చూస్తే ఆమెకి ఇష్టం ఉన్నట్టు లేదు, అతను బలవంతంగా లాగి పెట్టాడు. సో ఆమె నిజంగానే ఇతను ఏమైనా అరెస్ట్ చేస్తున్నాడా, ఆమె ఎవరు అసలు, ఆమె అతను బంధువా లేకపోతే అతను మెయిడా, పనిచేసి ఆమె క్లర్కా?
మెయిడా లేకపోతే ఏంటన్నది?
సో ఆమెని అలాగా ఆమె ఇష్టపూర్వకంగా కాకుండా బలవంతంగా చేస్తున్నప్పుడు ఆమె కేసు పెట్టాలి. పెడితే ఖచ్చితంగా అతని మీద చర్య తీసుకుంటారు.
అవును,
అట్లాగే bar council, Delhi bar council కూడా ఇతని మీద ఇప్పటివరకు చర్య తీసుకోలేదు, అతని పేరు కూడా ఇప్పటివరకు బయటికి రాలేదు.
రిలీజ్ చేయలేదు. అవును సార్.
సో దాని మీద కూడా విమర్శలు వస్తున్నాయి. అదే మీరు వేరే వాళ్ళనైతే ఇలాంటివి జరిగినప్పుడు చర్యలు తీసుకుంటారు, అడ్వకేట్లు కానీ లాయర్ జడ్జిలు కానీ. మీ కోర్టుకు సంబంధించి ఒక లాయర్ ఎలా చేసినప్పుడు దాన్ని ఎందుకు చర్య తీసుకోవట్లేదు అని ఒక విమర్శ కూడా వస్తుందన్నమాట. మూడోది, నాలుగోది public perception of courts and justice. ఇది ఇప్పుడు బాగా ఎక్స్ప్రెస్ అవుతుంది ఈ మధ్యకాలంలో. పబ్లిక్ కూడా కోర్టుల్లో జరిగేవి, జడ్జిల బిహేవియరు, వీటన్నిటి మీద గట్టిగా మాట్లాడడం అనేది అది మంచి పరిణామమే.
అవును.
డెమోక్రసీలో మనకి ఇది కూడా జుడిషియరీ అనేది కూడా వెరీ ఇంపార్టెంట్ పిల్లర్, నాలుగు పిల్లర్లలో.
అవును.
కాబట్టి జుడిషియరీ ఇంతకుముందు తెలిసేది కాదు పబ్లిక్ కాడ ఏం జరుగుతుందో, ఇవాళ అది కూడా జరుగుతుంది.
అవును.
కాబట్టి పబ్లిక్ పర్సెప్షన్ ఆఫ్ this, దీని మీద వచ్చిన వీడియోలు చూస్తే చాలామంది సీరియస్గా రియాక్ట్ అవుతున్నారు.
అవును.
ఇది ఇలా చేయొచ్చా మీరు, అతనికి ఏం పనిష్మెంట్ ఇవ్వరా అన్న డిమాండ్ బాగా బలంగా మనకి కనబడుతున్నాయి.
కనిపిస్తుంది సార్. దీనిలో ఒక మనం ఒక కోణం తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు యాజ్ ఏ జడ్జిగాను ఆయన ఇప్పుడు ఏదైతే సెక్సువల్ థింగ్ ఆయన అక్కడ పాల్పడ్డాడో మనం చూసిన వీడియోలోని, అది ఏదైనా కానివ్వండి, చిన్నదైనప్పటికీ కూడా లాయర్.
అతను లాయర్ యాక్చువల్గా.
పర్టికులర్ గా మీరు లాయర్ అనే అంటున్నారు, క్లియర్ గా లాయర్ అయినా జడ్జి అయితే కాదు.
అవును, లాయరే. నేను అన్ని చూసి జడ్జి కాదు.
సో మనం ఇప్పుడు చూస్తున్న మన ఇప్పుడు సొసైటీలోని అబ్యూజింగ్స్ ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. సో ఇవి కోర్టుకు వెళ్తాయి, ఈ కేసెస్ అన్ని కూడా కోర్టులో జడ్జిమెంట్ ఇవ్వాల్సింది లాయర్స్, జడ్జెస్ వీళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది.
అవును అవును
సో వీళ్ళు ఇలా చేస్తే నార్మల్ పబ్లిక్ ని అసలు అంటే వీళ్ళే కదా హ్యాండిల్ చేయాల్సింది కేసుని, ఏదైనా అబ్యూజ్ అయింది అని అంటే జడ్జిమెంట్ ఇవ్వాల్సింది వీళ్ళే.
అవును.
మరి వీళ్ళు ఇలా చేస్తే ఏంటి, ఏమంటారు మీరు సార్?
అంటే అన్ని వ్యవస్థల్లోనూ ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ఎప్పుడైనా కంప్లీట్గా న్యాయమైన సమాజం ఉండదు. జిగ్మంట్ బౌమన్ అనే సోషాలజిస్ట్ను ఒకరు అడిగారు, న్యాయమైన సమాజం ఏంటంటే న్యాయమైన సమాజం కాదని గుర్తించే సమాజమే న్యాయమైన సమాజం అన్నాడు. అంటే which society recognizes thus that it is not just society is the just society. అంటే నేను న్యాయమైన సమాజం కాదు అని ఆ సమాజం గుర్తించాలి. ఎందుకంటే ఏది కూడా అబ్సల్యూట్లీ న్యాయమైన సమాజం ఉండదు. కానీ గుర్తిస్తే ఏమవుతుందంటే మన జర్నీ న్యాయమైన సమాజం వైపు జర్నీ ముందుకెళ్తుంది. గుర్తించలేదనుకో, ఆల్రెడీ నేను న్యాయమైన సమాజం అనుకునింది అనుకో, ఇంక ముందుకెళ్ళదు. అలాగా మన సమాజం కూడా న్యాయమైన సమాజం ఏమీ కాదు, అన్ని వ్యవస్థల్లోనూ లోపాలు ఉంటాయి. అయితే ఆ లోపాలని మనం ఎంత హానెస్ట్గా డీల్ చేస్తున్నాం, ఇప్పుడు ఇది జరిగింది దీన్ని సీరియస్గా ఎలా తీసుకొని చేయాలి అనేది ఎగ్జామ్ సీరియస్గా తీసుకొని చేసినప్పుడు నెక్స్ట్ చేయడానికి భయపడతారు.
అవును, ఎగ్జాంపుల్ గా కాకుండా సీరియస్ గా తీసుకోవాలి. ఎస్.
ఏమన్నా ఉంటే కెమెరాలు లోపల చేసుకుందామనో ఇంకోటి ఉంటారు.
అవును.
అలాగే ఇక్కడ ఏంటంటే ఇందాక చెప్పినట్టుగా జెండర్ ఇది కూడా వచ్చి ఉమెన్ని వర్క్ ప్లేస్లో వీడికి అథారిటీ ఉంటుంది, ఆమెకి వల్నరబుల్ ఉంటుంది, నా కింద నువ్వు పని చేయాలి, నేను నీకు డబ్బులు ఇస్తున్నాను కాబట్టి నేను కోరుకున్నట్టు నువ్వు లేకపోతే నేను అరెస్ట్ చేస్తాను అనే ఒక పవర్, మనీ ఇది ఉపయోగించుకొని ఉమెన్ని వర్క్ ప్లేస్లో అరెస్ట్ చేసే వాళ్ళకు కూడా ఇటువంటి కేసుల్ని తీసుకొని చేయడం ద్వారా కొంత మార్పు అనేది వస్తుంది. సో అది ఎలా చూస్తున్నారు అనేది ఇక్కడ ఇంపార్టెంట్. ఈ కేసులో మాత్రం నిరాశాజనకంగానే ఇటు ఢిల్లీ బార్ కౌన్సిల్ పట్టించుకోలేదు. ఆ జడ్జి ఆమె జ్యోతి సింగ్ దీని మీద ఏమన్నా మాట్లాడిందా ఏమి తెలియదు మనకి. సో ఇక్కడ ప్రాబ్లం ఉందండి
ఎందుకంటే జడ్జి అని ప్రొజెక్ట్ అయిపోయింది, ఎక్కువ ప్రొజెక్ట్ అయింది అదే కాబట్టి సో ఖచ్చితంగా ఆవిడ రియాక్ట్ అవ్వాల్సి ఉంటుంది.
అయింది కాబట్టి ఆమె బయ ఆమె ఆర దీని మీద ఎంక్వైరీకి ఆదేశించాలి.
అవును, కనిపించలేదు ఇంకా.
అవేం జరిగినట్టయితే ఇప్పటి వరకు లేదు.
రైట్ సార్, ఫర్దర్ ఇంకేమైనా జరిగితే చూడండి.
అవును,
Thank you sir.
thank you.